శ్రీవారి మెట్లు చిరు వ్యాపారులను ఆదుకోవాలని tirumala tirupati దేవస్థానం పరిపాలనా భవనం వద్ద నిరసన దీక్షను చేపట్టారు సిఐటియు నాయకులు. అలిపిరి నడక మార్గంలో పులి కనపడితే శ్రీవారి మెట్టు మార్గంలో ఉండేటటువంటి చిరు వ్యాపారస్తుల అంగళ్లను మూసివేయడం సమంజసమేనా అని సిఐటియు నాయకులు కందారపు మురళి పేర్కొన్నారు. న్యాయ పోరాటంలో భాగంగా నిరసన దీక్షా కార్యక్రమానికి శ్రీవారి మెట్ల మార్గంలోని చిరు వ్యాపారస్తులు పెద్ద సంఖ్యలో హాజరై నినాదాలు చేస్తూ తమ కడుపు కొడుతున్న విజిలెన్స్ అధికారులు, ttd సిబ్బంది వైఖరి మారాలని స్వామివారిని ప్రార్థించారు. అనేక సంవత్సరాలుగా వ్యాపారాన్ని నమ్ముకొని కుటుంబ పోషణ కొనసాగిస్తున్న చిరు వ్యాపారస్తులపై ఆంక్షలు పెట్టడం న్యాయమా అని ttdని ప్రశ్నించారు.
ముప్పై ఒక్క మంది పేద చిరు వ్యాపారులు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. సమోసాలు అమ్ముకోవడం, బిస్కెట్లు అమ్మడం, టీలు అమ్మడం, జ్యూసులు అమ్మడం, వస్తున్నటువంటి భక్తులకి ఈ రకంగా అమ్మడం ద్వారా వారి కుటుంబాలని వాళ్ళు పోషించుకుంటూ ఉన్నారు. ఇటీవల అలిపిరి మార్గం, అలిపిరి నడక మార్గంలో పులి దాడి చేసింది, పసిబిడ్డను చంపేసింది, మనకందరూ కూడా తెలుసు. అలిపిరిలో పులి దాడి చేస్తే అలిపిరి మార్గంలో మూసేశారు అంగళ్ళు అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. అలిపిరిలో అంగళ్ళేం మూసేయలేదు, కొత్త అంగళ్ళు ఇచ్చారు. ఫారెస్ట్ వాళ్ళైతే అక్కడ విచ్చలవిడిగా అంగళ్ళు ఏర్పాటు చేశారు. దురదృష్టం ఏమంటే శ్రీవారి మెట్టు ప్రాంతంలో ఏమీ రాలా, జంతువులు దాడి చేయలే, ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ పులిని చూపించి శ్రీవారి మెట్టు మార్గంలో అంగళ్ళన్నీ ఎత్తివేయడం ఏమి అర్థమో నాకు అర్థం కావడం లేదు.
ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మేము బతుక్కుంటూ అక్కడ మా ఫ్యామిలీని, చిన్నపిల్లల్ని చదివించుకున్నాడు కూడా అక్కడి నుంచే మేము సంపాదించుకొచ్చేసుకుంటే అక్కడ తిని బతుకోగలుగుతాం తప్ప వేరే వేరే దారి లేదు. కాబట్టి మాకు శ్రీవారి మెట్టు వాళ్ళకి దేవస్థానం వారు మాకు బ్రతుకు గల్పి వాళ్ళని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు దాదాపు రెండు నెలలుగా మేము ఆ దేవస్థానం అధికారుల చుట్టూ మేము తిరుగుతున్నాము, కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. మాకు న్యాయం చేయండి. శ్రీవారి మెట్ల పైన ముప్పై ఒక్క కుటుంబాలు స్థానికులే, బయట వాళ్ళు కాదు. మీరు మమ్మల్ని గుర్తించండి. మాకు వేరే జీవనాధారం లేదు. అదే కుటుంబ ఆ వ్యాపారంతో, చిన్న చిన్న వ్యాపారాలతోనే మా కుటుంబాన్ని పోషించుకుంటాము. అనారోగ్య సమస్యలతో మేము వీధిని పడిపోయి రెండు నెలలుగా ఆర్తనాదాలతో చాలా బాధల్లో ఉన్నాము. దేవస్థానం అధికారులు, ttd ప్రభుత్వం కానీ ఇప్పటికైనా స్పందించి మాకు శాశ్వత గుర్తింపు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము.